ఆ కాళ్లు కదిలినంతసేపు వీక్షకులు చూపు తిప్పుకోలేదు. మువ్వల సవ్వడికి చూపరుల మనసు మురిసిపోయింది. సంప్రదాయ దుస్తులతో నృత్యం చేస్తూ నాట్య మయూరాలనే మరిపించారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 131 మంది చిన్నారులు ఒకే వేదికపై చేసిన నృత్యానికి ఫిదా అయిపోయారు. పలుకే బంగారమాయెనా అంటూ కాలు కదిపితే International Wonder Book of Record సైతం వారి చెంతన చేరింది.
శాస్త్రీయ సంగీతం చెవులను మీటుతుంటే కూచిపూడి నృత్యం ఒక్కరు చేసినా చూపు తిప్పుకోలేం. అలాంటిది ఏకంగా 131 మంది చిన్నారులు ఒకే వేదికపై లయబద్ధంగా కాలు కదిపితే నాట్య అభిమానులకు పండగలానే ఉంటుంది. సంగారెడ్డిలోని నటరాజ స్ఫూర్తి అకాడమీ తరపున నాట్యగురువు జ్యోతి కులకర్ణి ఆధ్వర్యంలో ఈ అద్భుతం సాక్షాత్కరించింది. పలుకే బంగారమాయనా అంటూ రామదాసు కీర్తనలకు కాలు కదిపితే International Wonder Book of Record వచ్చి చేరింది. ప్రతిభ ఎక్కడ ఉన్నా గుర్తించి పురస్కారం అందిస్తామన్నారు Wonder Book of India chief coordinator Narendra.
ఈరోజు జ్యోతి కులకర్ణి గారు గురువు గారు వారు భక్త రామదాస్ గారి కీర్తన పలికే బంగారమయ్యే కీర్తనపై 9 నిమిషాల 5 సెకండ్లు నాన్ స్టాప్గా 131 మంది చిన్నారులు నృత్యం చేసి ఇది ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వాళ్ళ పేరు నమోదు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది ఏదన్నా ఎవరైనా ఒక అద్భుతాలు ఒక ఎవరు యూనిక్ ఎవరు చేసినా కూడా వారికి ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదు చేయడం జరుగుతుంది.
నాట్యగురువు జ్యోతి కులకర్ణి 25 ఏళ్లుగా కూచిపూడి నృత్యాన్ని చిన్నారులకు నేర్పిస్తున్నారు. ఇప్పటికే గిన్నిస్ రికార్డుతో పాటు అనేక జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు గెలుచుకున్నారు. తాజాగా వండర్ బుక్ ఆఫ్ అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు.
మా పిల్లలు ఎంత కృషి చేస్తారంటే వాళ్ళు ఈ రోజు రా అంటే ఖచ్చితంగా ఈరోజు 150 మెంబర్స్ గత వారం రోజుల నుండి ప్రతి రోజు కూడా వచ్చి ప్రాక్టీస్ చేశారు. ఆ ప్రాక్టీస్ వల్ల నేను ఈ సక్సెస్ను పొందగలిగాను. 25 ఇయర్స్ నుండి నేను ఈ నృత్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. దీంట్లో భాగంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా సాధించాము. 68 మెంబర్స్తోని గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చేశాము. అదే కాకుండా నేషనల్, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ అయితే ఇంకా 25 ఇయర్స్ నుండి చాలా చేశాము.
భారతీయ సంస్కృతికి ఇంకా ధర్మం ఉంది, ధర్మం కొనసాగుతుందని చెప్పి అనే విధంగా ఈరోజు పాశ్చాత్య దేశంలో పాల్గొంటున్న మనమందరికి కూడా ఈ రాష్ట్రంలో కాకుండా అవతల రాష్ట్రంలో కాకుండా అన్ని దేశాలకు కూడా విస్తరిస్తున్న భరతనాట్యం కూచిపూడి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకుంటూ 9 నిమిషాల 5 సెకండ్లలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈ కార్యక్రమం నిర్వహించిన వండర్ ఆఫ్ వరల్డ్ బుక్ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అంతరించిపోతున్న కూచిపూడి కళకు పునర్వైభవం తీసుకువచ్చేందుకు విద్యార్థులు కృషి చేస్తున్నారు. తమ ఖాతాలోకి మరో అంతర్జాతీయ పురస్కారం రావడంతో గురువుకు ఎంతో రుణపడి ఉన్నామని విద్యార్థులు చెబుతున్నారు.
అది 17th సెంచురీలో శ్రీరామదాసు గారు రాసిన కీర్తన. దాన్ని మేము మళ్ళీ కొరియోగ్రాఫ్ చేసి అందరం ఒకేసారి ప్రెజెంట్ చేసినాము. దాన్ని సక్సెస్ఫుల్గా సంగారెడ్డిలో చేసి దాన్ని వరల్డ్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మా అకాడమీ తరపున మా స్టూడెంట్స్ అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇదంతా జరిగినందుకు.
నేను ఎల్కేజీ నుంచి టీచర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
చాలా హ్యాపీగా ఉంది. ఇదనే కాకుండా చాలా ప్రోగ్రామ్స్ మేము చేసినాము. చాలా awards, Guinness Book of Record కూడా మాకు వచ్చింది. ఇది కూడా ఇప్పుడు రావడం చాలా హ్యాపీగా ఉంది.
నేను ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నానంటే అది మా పేరెంట్స్ ఇంకా మేడం వల్లనే. ఫస్ట్ హ్యాపీగా ఉన్నాం అందరం, ఎందుకంటే అది కరెక్ట్ సక్సెస్ అవుతుందో లేదో అని భయంతో ఉండే ఫస్ట్. తర్వాత సక్సెస్ అయ్యింది, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మేడంని చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
మా మేడం మంచిగా ప్రాక్టీస్ చేపించి నన్ను ఇంత దాకా తెచ్చింది. నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ పెద్ద ప్రోగ్రామ్ ఇది ఫస్ట్ టైం. నాకు ఎన్నో అవార్డ్స్ కూడా వచ్చాయి.
అసలు ఇది వండర్ రికార్డ్ అనేది వస్తుందో రాదని చాలా భయపడ్డాము. ఫైనలీ వచ్చింది. మేము చాలా హ్యాపీ.
ఈ అంతరించిపోతున్న ఈ కూచిపూడి కళను ఎలాగైనా సరే పైకి తేవాలన్నది మా ప్రయత్నం. అలాగే ఎవ్రీ 14 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా థియరీ ఎగ్జామ్, ప్రాక్టికల్ ఎగ్జామ్ అని చెప్పి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎగ్జామ్ రాస్తారు. దాంతో మాకు ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకునే లైసెన్స్ లాంటివి అన్నీ వస్తాయి. ఈ ఎగ్జామ్ రాసి దీంట్లో డిప్లొమా కోర్స్ చేసి ఒక ఈ అంతరించిపోతున్న కళకి ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని నేను కూడా నా వంతు ఏదో ఒక సాయం ఈ కూచిపూడి నృత్యానికి చేయాలనుకుంటున్నాను.
ఎంచుకున్న బాటను మనసావాచ ఆచరిస్తే విజయాలు వాటంతట అవే వరిస్తాయనేందుకు ఈ చిన్నారులే నిదర్శనంగా నిలుస్తున్నారు.